Hara Hara Mahadev Shambho Shankara. Hi friends, welcome to Anilvlogs. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మేము శివరాత్రి సందర్భంగా ఈరోజు అయితే కొండాపూర్ చిన్న లక్ష్మీపూర్ కొండల మధ్యలో ఉన్న మహాశివలింగం దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. అక్కడ అభిషేకం అయితే చేస్తాము. అక్కడ ఎవ్వరు ప్రజలకి ఇట్లా ఎవరు వెళ్ళారు అక్కడికి. చాలా దట్టమైన అడవిలో ఉంటుంది. నేను కంప్లీట్గా వ్లాగ్ చూపెడతా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా విలేజ్ నుంచి అయితే మేము బయలుదేరుతున్నాము. నేను ఇద్దరు తమ్ముళ్ళు. ఓకే మరి, ఓకే వెళ్దాం. ప్రజెంట్ వచ్చేసి కొండాపూర్ వచ్చేసినాము. ఇప్పుడు ఇది ఎంట్రీ, కొండాపూర్ ఎంట్రీ విలేజ్.
వరదరాజ కదలిరా వరములిచ్చి బ్రోవరా వరదరాజపుర నివాస నిన్ను నమ్ముకుంటిరా నా భారమంత నీవేగా.
అక్కడ దాకా వెళ్ళదట, మధ్యలో ఆపి అక్కడ నుంచి
సత్యధర్మములు నిలప సాధు జనులను కాచ అత్తి వరదరాజస్వామి మాకై
ప్రజెంట్ వచ్చేసి మనము కొండపైన వచ్చేసినాము. దట్టమైన అడవిలో మనకి ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, అక్కడ ఇక్కడ కోనేరు. ఈ కోనేరుకు చాలా ప్రత్యేకత ఉంది. అందరూ ఇట్లున్నా కానీ ఇక్కడికి వచ్చి స్నానం చేసి వెళ్తారు. ఇక్కడ స్నానం చేసి వెళ్తే చర్మవ్యాధులు ఇట్లా వెళ్తాయని భక్తులు చాలా నమ్ముతారు. ఇక్కడ ఒక్కసారి అక్కడ మనకు సింహం కూడా ఉన్నది. ఒక్కసారి చూడండి కంప్లీట్గా. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి, ఒక్కసారి ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి. మన పక్కనే నరసింహస్వామి అయితే ఉంటాడు.
మాకుందా? ఒక్కసారి చూడండి, నరసింహస్వామి స్వయంభు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము మహాశివలింగం దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడికైతే కంప్లీట్గా నేను చూపెడతా.
చేస్తాం ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ పోతాం.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఇప్పుడు మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అయితే మేమైతే ప్రజెంట్ చాలా సాహసం చేసి అయితే మేము వెళ్తున్నాము. ఈరోజు శివరాత్రి కదా. మనము
మేము కింద పడిపోతాం.
బైక్ ఇక్కడ దాకానేనా?
ఈ దాకలే లాస్ట్ ముందు దూరం ఉంటే పోవాలి ఒక అంటే కొంచెం దగ్గర
ముందు పోదా? ఓకే, ఎంత దూరం ఉంటుంది? కిలోమీటర్ వలన? అర్ధ కిలోమీటర్ వలన? హాఫ్ కిలో.
అర్ధ కిలోమీటర్ పోవాలి.
ఓకే, ప్రజెంట్ అయితే మేము బండ్లు అయితే మధ్యలో అడిగి మధ్యలో ఆపినాము. ఇంకా ముందుకైతే బండ్లు పోవాట. ఇక నడుచుకుని అయితే ఇక్కడ నుంచి వెళ్తున్నాము.
నా బండి వాటర్ బాటిల్ అది కూడా తీసుకురా.
అక్కడ
శివరాత్రికి వచ్చినాడే మళ్ళీ ఇప్పుడు
ఎవ్వరు పట్టించుకోరు, ఎవ్వరు రారా?
ఎంత దూరం శివరాత్రి వస్తారు అంతే.
ఇప్పుడు ఆ ఊరికి దగ్గర ఉంటుందా మీ ఊరికా?
మా ఊరికి ఇట్లా ఇట్లా ఇట్లనే రావాలి, అట్లా దారి ఉండదు.
అలాగే దారి ఉండదా?
అంటే మర్చిపోయినట్టు అయిపోయింది మీద. కొన్ని ఆరో మార్కులు ఉంటాయి బండల మీద.
ఓకే
అప్పుడు పెయింట్ వేసి వాళ్ళు తెచ్చిపోయారు అంతే మనల్ని.
ఓకే. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, శంభో శంకర.
ఇట్లా
ఇక్కడ ఇక్కడ మార్కింగ్ అటు
ఉంటుందా దగ్గర పోయేది అది
ఇటుంది. బాగానే పెట్టారు మార్కింగ్.
ఇక్కడ ఇక్కడ.
3 డేస్లో
అమ్మో,
చాలా ఉంటాయి దారులు.
మార్కింగ్
ఇది ట్రెక్కింగ్ అంటే
360.
రైట్. నారాయణ 360 అని అందరం కనిపిస్తాం. ఒకసారి ఇక్కడ చూడండి రోడ్ ఎంత మంచిగా ఉందో, సూపర్గా ఉంది రోడ్డు మార్గం మాత్రం.
చిన్న చిన్న క్లిప్పులు కొట్టరు ఫోన్లో.
ఇది మా తాతని అడిగిన బ్రో, మా తాతని అడిగిన ఎప్పటి నుంచి ఉందంటే ఆయన ఏమోరా అప్పటి నుంచి నేను పుట్టక ముందు నుంచే ఉంది అన్నాడు ఆయన.
పుట్టకముందు స్టోరీ గిట్ట ఏమన్నా అడిగినా
ఎవరికి అడిగినా వాళ్ళకే తెలియదు అంటారు.
తెలియదట్నా?
ఆహా.
ఇంత అడవిలో మరి
అసలు ఏమో ఎవరు పెట్టారు ఏంది అది ఎట్లనో తెలియదు అది.
మెయిన్ ఇలాంటివి దర్శించుకోవాల్సింది.
ఇట్లా అదే శివరాత్రి శివరాత్రికి వచ్చింది, ఎవరు పూజలు చేయరు పోతే నిమ్మలంగా.
రోడ్డు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. అబ్బాబాబా నెక్స్ట్ లెవెల్. ఒక్కసారి ఇక్కడ పుట్ట చూడండి ఒకసారి, చాలా పెద్ద పుట్ట ఇది. వర్షాకాలం రావాలి ఇక భయం, వర్షాకాలం రావాలి, పచ్చగా అయితే కదా.
మొత్తం బ్రో చెట్లని పచ్చగా
యాక్చువల్ నాకు వేరే వేరే ప్లాన్లు ఉండే ఇలా
ఆ,
పట్టుకున్న ఫోటో చూసేసరికి
అదే బాగుంటుందనే నీకు మెసేజ్ చేసిన యాక్చువల్లీ.
వాట్ నేను అన్ని క్యాన్సిల్ చేసుకుని డైరెక్ట్ క్యాన్సిల్ చేసుకుని ఫుల్ వీడియో వేద్దామని ఫిక్స్ అయిపోయాను ఇక్కడ.
అది ఫోటో తీద్దామంటే నీకు ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు షార్ట్.
నేను నీకు నువ్వు కొట్టేసరికి గుట్టల మధ్యలో వచ్చింది.
అదే ఒకసారి తెలియక అందరు తిరిగినాం, గంటన్నర 2 గంటలు తిరిగినాం బ్రో.
మీరా
నా తెలియక యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు కూడా 50-50 గుర్తుంది. ఫ్యామిలీస్ కూడా వస్తారు వీడికి.
ఇడికా
ఇప్పుడు శివరాత్రి కదా వస్తున్నారు, ఎవరైనా ఫ్యామిలీస్ కూడా వస్తున్నారు. ఓ తెలియక అట్లకి పోయినాం, మా గుళ్ళకి వెళ్ళి ఆరు మంది పోయినాం. వచ్చేసినాం అనుకుంటా దగ్గర.
దగ్గరికి వచ్చినామా?
వర్షాకాలం వస్తే ఇట్లా వాటర్ పోతాయి.
వాటరా? వర్షాకాలం ఇప్పుడు చాలా రోజులు పోతున్నాయి వాటర్.
వర్షాకాలంలో పోతే చాలా రోజులు పోతే ఇవే వాటర్ తీసుకొని అభిషేకం చేసే అప్పుడు.
అచ్చా అచ్చా అచ్చా.
నీడలేదు సిరి సంపద లేకపాయే,
ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, జడల లింగమా. ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన.
ఫైనల్లీ అయితే మహాశివలింగం దగ్గరికి అయితే మేమైతే వచ్చేసినాము. ఏంది అడవి, దట్టమైన అడవి, చెట్ల మధ్యలో మనకు శివుడు అయితే మనకు దర్శనం అయితే ఇస్తాడు లింగ రూపంలో. Next level experience.
బిచ్చమెత్తె తోడు నిన్ను ఎట్ల మెచ్చని, నిన్ను ఎట్ల మెచ్చని.
ఒకసారి ఇక్కడ చూడండి,
ఇక్కడ ఏం లేదు. ఓహో,
ఒకసారి చూడండి, అక్కడ మనకు కనిపిస్తుంది కదా శివలింగం, స్వయంభూ శివలింగం. ఇక్కడ
నిన్ను గొలిచె నన్ను చూసి నవ్వుతున్నారు,
స్వయంభువా?
స్వయంభూ.
తెగ నవ్వుతున్నారు. బిచ్చమెత్తె తోడు నిన్ను ఎట్ల మెచ్చని, నిన్ను ఎట్ల మెచ్చని. ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, ఓ జడల లింగమా. ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన. ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, ఓ జడల లింగమా. ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన. కొలిచి మొక్కుదామంటే కొప్పున గంగుండే, తలచి మొక్కుదామంటే తనువున గౌరుండే. కొలిచి మొక్కుదామంటే కొప్పున గంగుండే, తలచి మొక్కుదామంటే తనువున గౌరుండే. చూసి మొక్కుదామంటే నిప్పు కన్ను ఉండే, తాకి ముక్కుదామంటే మెడకు పాము ఉండే. ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, ఓ జడల లింగమా. ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన. ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, ఓ జడల లింగమా.
ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన. వాసన గంధం తెస్తే బూడిద పూసుకుంటివి, మాలల్లి ఢండ తెస్తే పుర్రెల మాల వేస్తివి. వాసన గంధం తెస్తే బూడిద పూసుకుంటివి, మాలల్లి దండ తెస్తే పుర్రెల మాల వేస్తివి. పట్టు వస్త్రాలు తెస్తే తోలు చుట్టుకుంటవు, పంచభక్షాలు తెస్తే బిచ్చమెత్తుకుంటవు. ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, ఓ జడల లింగమా. ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన. ఎట్ల కొలుతురా నిన్ను జడల లింగమా, ఓ జడల లింగమా. ఎట్ల తలుతురా నిన్ను ఎద్దు వాహన, ఓ ఎద్దు వాహన.
ఫైనల్లీ అయితే మహాశివలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఒక్కసారి చూడండి, స్వయంభూ శివలింగము. ఇక్కడ మనం కంప్లీట్గా కొండాపూర్ విలేజ్కి పక్కన ఉన్న పెద్ద గుట్టల మధ్యలో, కొండల మధ్యలో అయితే సాహసం చేసుకుంటూనైతే వచ్చేసినాం మేము. ఫైనల్లీ స్వామి దగ్గరికి రీచ్ అయినాము, అభిషేకం చేసినాము, అలంకరణ కూడా ఇచ్చేసినాము, స్వామివారి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.